గత కొన్నిరోజులుగా సోషల్ మీడియాలో ఎప్‌స్టీన్ అనే వ్యక్తి పేరే తెగ వైరల్ అవుతోంది. ఆయన చేసిన నేరాలు, అందుకు సంబంధించిన రియల్ అండ్ ఏఐ ఫోటోలు కూడా నెట్టింట తెగ కనిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే ఈయనకు సంబంధించిన ఓ వెబ్ సిరీస్ ఇప్పుడు ట్రెండింగ్లోకి వచ్చింది. 6 ఏళ్ల క్రితమే నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్కి వచ్చినప్పటికీ ఇప్పుడు ఉన్నట్టుండి ఇతని గురించి అందరూ తెలుసుకోవడానికి ఆసక్తి చూపిస్తుండడంతో ఆ సిరీస్ నెట్ఫ్లిక్స్లో ట్రెండింగ్ అవుతోంది. అమెరికాకు చెందిన ఎప్‌స్టీన్ అగ్రరాజ్యాన్ని కుదిపేసిన భారీ సెక్స్ కుంభకోణానికి ప్రధాన సూత్రధారి. 1980-90లో పేద మధ్యతరగతి బాలికలకు, అమ్మాయిలకు డబ్బు ఆశ చూపించి Florida, New York, Virgin Islands, మెక్సికోలోని నివాసాలకు పిలిపించి అఘాయిత్యాలకు పాల్పడేవాడని ఈయనపై ఆరోపణ. బాధితురాలికి కొంత డబ్బిచ్చి మరో యువతిని ఆ బంగ్లాకు తీసుకొస్తే మరికొంత కమిషన్ ఇస్తానని ఆశ చూపేవాడని చెప్పేవారట. ఇది అప్పట్లో బయటపడింది. దాదాపు 2 దశాబ్దాల పాటు సాగిన ఈ చీకటి వ్యవహారం 2005లో బట్టబయలైంది. ఈ క్రమంలోనే 2005లో ఎప్స్టీన్ని అరెస్ట్ చేసి కొన్ని నెలలు జైల్లో ఉంచారు. 2019లో మీటూ ఉద్యమం సమయంలో మరోసారి ఆరోపణలు వచ్చేసరికి అరెస్టు కూడా చేశారు. అదే ఏడాది ఆగస్టులో జైలులోనే అనుమానాస్పద స్థితిలో ఎప్‌స్టీన్ చనిపోయాడు. అది ఆత్మహత్య అని పోలీసులు తేల్చినప్పటికీ ఇప్పటికీ పలు అనుమానాలున్నాయి. అయితే ఎప్‌స్టీన్ మరణించిన ఏడాది తర్వాత ఇతడి జీవితం ఆధారంగా Jeffrey Epstein ఫిల్తీ రిచ్ పేరుతో నెట్ఫ్లిక్స్లో ఓ డాక్యుమెంటరీ రిలీజ్ అయింది. 4 ఎపిసోడ్స్ ఉన్న ఈ సిరీస్కి లిసా బ్రయంట్ దర్శకత్వం వహించారు. తాజాగా ఎప్‌స్టీన్ ఫైల్స్ మరోసారి వైరల్ అవుతుండడంతో 6 ఏళ్ల క్రితం రిలీజ్ అయిన ఈ డాక్యుమెంటరీ ఇప్పుడు మరోసారి ట్రెండింగ్లోకి వచ్చింది. ఇందులో టీచర్ స్థాయి నుంచి ఫైనాన్షియర్గా ఎప్‌స్టీన్ ఎలా ఎదిగాడు, లైంగిక నేరాలకు ఎలా పాల్పడ్డాడు, నిందితుని చేతిలో మోసపోయిన వారి వ్యధలు ఏంటి, చివరకు జైలులోనే ఆత్మహత్యకు దారితీసిన పరిస్థితులు ఏంటనేది కళ్లకు కట్టినట్టుగా చూపించారు. ఇక ఈ విషయం పక్కకు పెడితే ఎప్‌స్టీన్ ఫైల్స్లో Bill Clinton, Elon Musk, Trump, Bill Gates వంటి ప్రముఖుల పేర్లు ఉండడం పెద్ద చర్చకు దారితీసింది. అది ఇప్పటికీ సోషల్ మీడియాలోనూ తెగ వైరల్ అవుతోంది.